నేను అత్తయ్య కలిసి జంతికలు చేద్దామని అనుకుంటున్నాము. పెద్ద మిక్సీ ఉంటే తీసుకోండి, ఎక్కువ క్వాంటిటీ అయితే త్వరగా అయిపోతుంది, 2-3 సార్లు వేసుకోకుండా.
నేను మీ శ్వేతక్క కలిపి వచ్చేసాం. ఈ తడి సరిపోలేదు పిండికి అనుకున్నప్పుడు కొంచెం జల్లుకోండి నీళ్ళు
ఎలా ఉండాలంటే ఇలా నొక్కితే ఇలా లోపలికి వెళ్ళిపోవాలి వేలు, అంతే.
వెళ్ళిపోవాలి.
చాలా బాగున్నాయి, ఎంత ఈజీగా చేసుకోవచ్చు చూసారు కదా.
టేస్ట్ బాగుంది కదా.
హలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక పెద్ద హాయ్. అండ్ ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళకి welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరంతా ఎలా ఉన్నారని నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను అత్తయ్య కలిసి జంతికలు చేద్దామని అనుకుంటున్నాము. సో చాలా సింపుల్గా చాలా చక్కటి ప్రొసీజర్ చూపిస్తాము, మీరు కూడా చేసుకోండి, చాలా టేస్టీగా వస్తాయి అండ్ ఎలాంటి ప్రాబ్లం కూడా రాదండి. మీరు ఎన్నైనా కూడా చక్కగా తినేసేయచ్చు. సో మీరు కూడా ట్రై చేసి చూడండి. ఫస్ట్ దానికైతే మనకి కావాల్సింది మినప్పప్పు అండ్ రైస్ ఫ్లోర్ అనమాట. సో మినపప్పు ఏంటంటే 1:2-3 కొలత తీసుకోవాలండి. సో 1 కప్ మినపప్పుకి 3 కప్స్ రైస్ ఫ్లోర్ తీసుకోవాలి. నేను ఇక్కడ 2 కప్స్ మినపప్పు తీస్తున్నాను కాబట్టి 6 కప్స్ రైస్ ఫ్లోర్ అంటే బియ్యం పిండి, సారీ బియ్యం రవ్వ కాదు, బియ్యం పిండి తీసుకోవాలి. సో 1:3. అండ్ దాంతోపాటు మనకి ఉప్పు, అలాగే కొంచెం నువ్వులు, అలాగే వాము. సో అత్తయ్య కూడా వచ్చేసారు, చాలా రోజులైంది కదా. మొన్న ఒక వీడియో పెట్టాము గోంగూర అండ్ బగారా రైస్, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో కూడా చూసి వచ్చేసేయండి. అండ్ వీటన్నిటికంటే ముందు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి అందులో.
నేను మీ శ్వేతక్క కలిపి వచ్చేసాం. మీ ఆంటీ వచ్చింది మొన్న, నా ఇంకో వీడియో చూసి ఉంటారు నా బర్త్డేది. మా పిల్లల దగ్గర ఉన్నాను కనుక చాలా బాగా చేశారు. ఈ ఇయర్కి ఇన్ని సంవత్సరాలకి అదొక సంతోషం నాకు కలిగింది. నా చిన్న కొడుకు దగ్గర, నా పిల్లల మధ్యలో, మనవరాళ్ళ మధ్యలో హ్యాపీగా చేసుకున్నాను. చాలా బాగా చేసింది, చక్కగా చేసింది, ప్లాన్గా నాకు తెలియకుండా సర్ప్రైజ్ అనమాట ప్రతిదీని చాలా బాగా చేసింది. వాళ్ళు ఇలా చేద్దామని పెట్టుకున్నాము. అది ఎవరు పిల్ల పెద్ద అందరు తినొచ్చు, బాగుంటుంది, పాడవే పని లేదు, పొట్ట హ్యాపీగా హ్యాపీగా మనకి సంక్రాంతి కూడా వచ్చేస్తుంది. అన్ని పండగలుగా చేసుకునే అసలైన ఇసలైన మన పిండి వంట అనమాట.
దీనికి మినప్పప్పు అలాగే బియ్యపిండి కావాలి. మినపప్పు నేను మంచిగా వాష్ చేసుకుని ఒక 4 గంటలు నానబెట్టుకున్నానండి. మీరు ఒక 2 అవర్స్ నానబెట్టుకున్నా పర్వాలేదు, బట్ మాకు ఇక్కడ బాగా చల్లగా ఉంటుందండి, ముఖ్యంగా యూఎస్లో కెనడాలో ఉన్న వాళ్ళకి. సో కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకోవాల్సి వస్తుంది, అందుకని నేను 4 అవర్స్ నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న మినపప్పుని ఇప్పుడు నేను 2 కప్స్ మినపప్పు తీసుకున్నాను కదా, దానికి డబల్ అంటే 4 కప్స్ వాటర్ వేసుకుని కుక్కర్లో నేను మెత్తగా బాయిల్ చేసుకుని పెట్టుకున్నాను. సో చూసారు కదా, మనకి పప్పు అంతా కూడా ఇలా మెత్తగా అయిపోవాలన్నమాట. ఇప్పుడు ఈ బాయిల్ చేసిన పప్పుని నేను మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకుంటాను.
మీ అందరికీ తెలుసు, ఇండియాలో ఉన్న వాళ్ళందరికీ వెల్ నోన్ ఐటమ్ ఇది. ఏంటి ఎట్లాగా అంటే మనం మినప్పప్పు బియ్యం కలిపి కొంచెం వామ్ వేసేసి మిక్సీ పట్టించేసేవాళ్ళం. గిన్నెకి పంపించేస్తే చక్కగా మిక్సీ చేసి పిండి వచ్చేసేది. ఆ పిండితో కూడా మనం చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఆ అవకాశం లేదు కనుక ఉడకబెట్టాం, నానబెట్టి ఉడకబెట్టిన పప్పు అన్నమాట.
సో చిన్నప్పుడు మీకు గుర్తుంటే చక్కగా పిండి మరలకి ఇలా సంక్రాంతి పండుగలు వస్తున్నాయంటే మన పేరెంట్స్ అంతా కూడా, ముఖ్యంగా అమ్మలు ఏం చేస్తారంటే ముందు నుంచే చక్కగా బియ్యం కానీ ఇలాగ పప్పు కానీ పిండి మరకిచ్చి వాటితో జంతికలు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు.
లడ్డూలు అన్నీ.
సో ఇండియాలో అలా చేసుకోవచ్చు. మాకు ఇక్కడ అలాంటి ప్రాసెస్ ఏం కుదరదు కాబట్టి ఇలాగ చక్కగా కుక్కర్లో ఉడకపెట్టుకుని చేసుకోవచ్చు.
ఇది పద్ధతి అన్నమాట. ఇది కూడా మీరు చేసుకోండి. ఆన్ హ్యాండ్గా లేకపోయినా అప్పటికప్పుడు ఇది చేసేసుకోవచ్చు. పిండి మరకెళ్ళి తెచ్చుకొని పని లేదు, ఎవరు లేరు అనే ఇది లేకుండా ఇట్లా కూడా మీరు తయారు చేసుకోవచ్చు. అందుకే మీకు ప్రత్యేకంగా చెప్తున్నాం. ఓకేనమ్మా?
కుక్కర్లో మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడకపెట్టుకున్నాను. 3 విజిల్స్ చాలండి, మరీ ఎక్కువ అక్కర్లేదు. 3 విజిల్స్కి మంచిగా పప్పు మెత్తగా అయిపోతుంది.
మెత్తగా అయిపోయింది దాన్ని
దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకుందాం, ఓకేనా? సో ఇప్పుడు మిక్సీ వేసేస్తున్నాను. పెద్ద మిక్సీ ఉంటే తీసుకోండి, ఎక్కువ క్వాంటిటీ అయితే త్వరగా అయిపోతుంది, 2-3 సార్లు వేసుకోకుండా. నేను 1:2 వేసాను వాటర్, కరెక్ట్గా సరిపోయింది. ఎక్కువ వాటర్ కూడా ఏం మిగలలేదు. అంటే మనకి ఈ గ్రైండ్ చేయడానికి సరిపోతుంది అనమాట. మీకు కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకోండి, మరీ గట్టిగా అనిపిస్తే. ఇప్పుడు మనం ఎలాగో బియ్యం పిండి కలుపుతాం కాబట్టి దాని తర్వాత చూసుకుని యాడ్ చేసుకోండి. నేను కొంచెం ఉప్పు వేస్తున్నాను ఇందులో. ఏం లేదు, ఇందులో వేస్తే మంచిగా కలుస్తుందని అంతే. మేము ఇక్కడ జంతికలు చేయడం స్టార్ట్ చేసాము. ఇంతలోనే బయట మంచు పడ్డం కూడా స్టార్ట్ అయింది. ఇలాంటి చల్లటి క్లైమేట్లో వేడివేడిగా అప్పుడే చేసిన జంతికలు తింటే సూపర్గా ఉంటుంది. సో మనం ఆ ప్రాసెస్ అంతా చేసుకునే లోపు ఇందులో నూనె వేసుకుందాము. సో ఇండియా నుంచి తెప్పించుకున్నాను కదా కొత్త కళాయి, అందులో వండేసుకుంటున్నాం ఇప్పుడు.
గుడ్ గుడ్ గుడ్.
చూసారా, చక్కగా మెత్తగా వచ్చింది,
ఎంత పేస్ట్ లాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది.
స్మూత్గా వచ్చింది. ఇది క్రీమ్లా ఉంది యాక్చువల్లీ, మెత్తగా మనకి చక్కగా వచ్చేసింది. సో చూసారు కదా, ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్నాము. ఇప్పుడు నేను 2 కప్స్ మినపప్పు తీసుకున్నాను, దానికి 6 కప్స్ బియ్యం పిండి అనమాట. సో అది ఇందులో యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకుందాం. ఓకే, మీరు కొంచెం కొంచెం వేయండి, నేను కలిపేస్తాను.
వేసండి. కొంచెం మెస్సీగా అవుతుంది బట్ పర్వాలేదు, మనకి టేస్టీగా చక్రాలు కావాలంటే
అవును కదా, నువ్వు చెప్తుంటే నాకు చక్రాల వాసన వస్తుంది. మినపప్పు బియ్యం. మనం కొంచెం నెయ్యి,
ఒక 2 స్పూన్స్ వేసుకోండి.
లేదు టైంకి నెయ్యి లేదు మా దగ్గర అనుకున్నప్పుడు కాగిన నూనె ఉంటుంది కదా, ఆ నూనె అన్న వేసి కలుపుకోవాలన్నమాట. బాగా వస్తుంది, గుల్లగా వస్తాయి.
ఇందులో ఇప్పుడు మనం నువ్వులు, అలాగే వాము, ఇంకా ఉప్పు, ఈ 3 వేసుకుని మంచిగా కలుపుకోవాలి.
ఇందా ఉప్పు వేసి మిక్సీ చేసింది కదా, దాన్ని బట్టి కొంచెం తగ్గించేసుకుందాం. కావాలంటే మళ్ళీ మీరు చూసుకొని వేసుకోవచ్చు లైట్గా.
కొంచెం బలం కావాలి దీనికి.
ఇక ఈ తడి సరిపోలేదు పిండికి అనుకున్నప్పుడు కొంచెం జల్లుకోండి నీళ్ళు. మనకి ఇలా ఇలా చెయ్య ఆ ఉండకి ఈ డోని మనం కలిపేసిన తర్వాత ఇలా వేలు పెడితే మధ్యకి వెళ్ళిపోవాలన్నమాట.
పెద్ద పళ్ళెం ఉంటే ఈజీ అవుతుంది, లేదు కాబట్టి నేను 2 బ్యాచెస్ కింద ఇలా కలుపుకుంటున్నాను.
ఈజీగా అవుతుంది, అదే చెప్తున్నానమ్మా.
అందుకే ఇలాగా చాపింగ్ బోర్డు ఉంది కదా, నేను పిజ్జా పిండి కూడా దీని మీద కలిపా. సో మరీ లూజ్గా చేసుకోకూడదండి, మనం చక్రాలు దాంట్లో వేయాలి కదా. కొంచెం ఇదిగో ఇలా నొక్కితే ఇలా ఉండేలా
ఇప్పుడు ఇలా నొక్కితే వేలు వెళ్ళిపోవాలమ్మా, అట్లాగా అలా ఉండాలన్నమాట. బాగానే కన్సిస్టెన్సీ కలిసింది, చక్కగా బాగుంది.
సరిపోయింది. కావాలంటేనే నీళ్ళు యాడ్ చేసుకోండి, లేకపోతే జారుగా వస్తే మీకు చక్రాలు రావు.
అంతే, అవి పుసుకు పుసుకు వెళ్ళిపోతుంటాయి, లూజ్గా వెళ్ళిపోయి నూనె లాగేస్తుంది. అది పెద్ద
కావాలి అవసరము ఇంకా తప్పదు అంటే తప్పితే యాడ్ చేసుకోవద్దు.
తడుపుకొని ఇది చెయ్యండి అంతే, చెయ్యని.
అది కూడా జస్ట్ కొంచెం నీళ్ళు, ఎక్కువ కూడా.
మనకి మినపప్పు తడిలోనే సరిపోతుందమ్మా,
చూడండి నేను వేసింది కరెక్ట్గా సరిపోయింది, మనకు కొన్ని ఏం అవసరం లేదు ఇప్పుడు.
చాలా కరెక్ట్గా ఉంది. అవన్నీ అట్లా వస్తేనే పర్ఫెక్ట్గా వస్తాయి మనకు జంతికలు. చక్రాలు అంటాం, జంతికలు అంటాం.
ఇంకొక టిప్ ఏంటంటే ఇలా చపాతీ పిండి కానీ ఏ పిండి కానీ కలుపుకుని ఒక గంట వదిలేస్తే మనకి బాగా వస్తాయి అన్నమాట. ఆ వదిలేసేటప్పుడు మూత పెట్టుకుంటారు కొంతమంది, అలా కాకుండా తడి క్లాత్ పెట్టండి.
తడిగుడ్డ
ఇక్కడ మీకు తడి క్లాత్ లేదు అంటే బాంటీ ఉంటుంది కదా, కొంచెం బాంటీని తడిపేసి దాని మీద వేస్తే చాలా బాగా పనిచేస్తుంది. ఇక్కడ యుఎస్లో వాళ్ళకి కెనడా వాళ్ళకి బాంటీ ఒక వరం అండి, దాంతోనే చాలా పనులు చేస్తాము.
బాంటి పేపర్ తోటి ఎక్కువ యూజ్ అమ్మా. మనకైతే హ్యాండ్ కర్చీఫ్లు, టవల్స్ చిన్న చిన్నవి అన్నీ అక్కడ ఉపయోగిస్తాము. ఇక్కడ అది లేదు, అవసరం లేదు, ఇవి చాలు.
సో చూసారు కదా, ఇలా చపాతీ పిండిలాగా అయింది. ఎలా ఉండాలంటే ఇలా నొక్కితే ఇలా లోపలికి వెళ్ళిపోవాలి వేలు, అంతే.
వెళ్ళిపోవాలి.
సో పర్ఫెక్ట్గా మనకి సరిపోయింది. ఇప్పుడు ఇది ఇప్పుడు మనం ఇంకా చక్రాలు చేసేసుకోవడమే. ఆయిల్ పెట్టేశాను, ఆయిల్ కాలింది. సో ఇంకా స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాము. మనకి 3 బ్యాచెస్ వస్తుందన్నమాట. బాగానే వస్తాయి చక్రాలు, అయ్యాక మీరే చూద్దరు కానీ. ఇక్కడ <laughs>
మీకు పంపిస్తామండి సుందర్, కానీ మా ఆడియన్స్ టేస్ట్ చూసి చెప్తేనే మాకు హ్యాపీ.
సో చూసారు కదా, ఆయిల్ అయితే కాగిపోయింది. నేను కొత్తగా స్టీల్ కడాయి తీసుకున్నాను కదా, అది ఓపెన్ చేశాను అనమాట. సో ఆయిల్ కాగిపోయింది. అండ్ కాగిందో లేదో మనకి బాగా తెలియాలంటే కొంచెం పిండేసుకుని చూసుకుంటే అది పైకి వచ్చేసింది అనుకోండి, నూనె చక్కగా కాగినట్టు అనమాట.
పైకి వచ్చేసింది, చక్కగా వచ్చేసింది.
సో చూసారు కదా, రెడీ అయిపోయింది. అండ్ మనకి చక్రాల చేసుకునేది ఉంటుంది కదా, దానికి లోపల కూడా కొంచెం ఆయిల్ రాసుకుంటే మనకి ఈజీగా దిగుతుంది అనమాట. సో ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేసేద్దాం. మీడియం ఫ్లేమ్లో చక్కగా కాల్చుకోండి. హైలో పెట్టారనుకోండి పైనంతా కాలుతుంది, లోపల మెత్తగానే ఉంటుంది. ఇంకా మనకి కరకరలాడుతూ చక్కగా రావాలంటే
ఇదో చూసారా, మనం దీంతో తీయటానికి బాగుంటుంది, దాంతో తీయచ్చు. ఇది చిన్న చిల్లు ఇదే ఉంది నా దగ్గర, ఇంకా ఉన్నాయి కానీ పాప దగ్గర ఇది బాగుంటుందని
ఉన్నాయి కానీ మీ ఇష్టం, ఇవి బాగుంటాయి. కొంతమంది ఇంకా కొంచెం లావు చేసుకుంటారు, మీకు కావాలనుకుంటే అలా చేసుకోవచ్చు.
తీసా. ఇంకా సన్నపూస అంటే సన్నపూస తీసుకోవచ్చు. ఇదైతే అందరూ యాజ్ it is చక్కగా తింటానికి బాగుంటుంది, అందుకని అదే తీసుకున్నా.
సో ఈ సైజు తీసుకున్నాను అనమాట నేను.
ఇలా రౌండ్ తిప్పేసుకోండి, మీ కళాయి ఎంత ఉందో అంత కళాయి రౌండ్ తిప్పేస్తే తగ్గిపోతున్నాయి బబుల్స్, అంటే ఉడుకుతుంది అన్నమాట. అది ఫస్ట్ పిండి వంట ఇంట్లో అంటే బోల్డ్ చేసాం, గారెలు గీరెలు చేసాం, కానీ ఈ చక్రాలని పండగ టైం అంటూ చేసేది ఇదే. బోల్డ్ వచ్చేయండి 15 కేజీలు డబ్బాలు కొని పిల్లలకి అలా నిండా పెట్టేసేదాన్ని. పండగలు వచ్చేయండి చాలు, బూందీతో సహా లడ్డు లడ్డు రాణి అనేవారు నన్ను, లడ్డూలు రాణి, అంత బాగా చేసేదాన్ని. సార్ బబుల్స్ తగ్గిపోయాయి, ఈ కలర్ ఇంతే వస్తాయి, ఇంకా రావు కలర్. ఇది కాసేపు ఉన్నాక అందులో వేసి ఏనా ఫస్ట్ అయిందండి. చూసారా బాగా వచ్చింది.
సో చూస్తున్నారు కదా, ఫస్ట్ నేనే తినేస్తున్నా.
గుర్తుగా ఇంత ఇంత తీసుకో, ఇంత తీసుకొని ఇలాగా చేత్తో ఇలాగ అందుతూ చూపించు, కరకరలాడుతూ.
సో చూడండి ఎంత క్రిస్పీగా, యాక్చువల్లీ వేడిగా ఉంది,
జాగ్రత్త జాగ్రత్త.
చాలా బాగున్నాయి.
టేస్ట్ బాగుంది కదా.
ఎంత ఈజీగా చేసుకోవచ్చు చూసారు కదా.
దేనికైనా ఇద్దరు ఉండాలండి, ఒక్కళ్ళ వల్ల అయిపోద్ది, కానీ చిన్నపిల్లలతో ఉంటే కొంచెం కష్టం. ఇలా పిండి వంట అనే దానికి ఇద్దరు ఉంటే ఈజీగా చేసేయచ్చు. లేదు మనకు ఎవరు లేరు అనుకుంటే తప్పదు పాపం పిల్లలకి. ఏదో ఈసారి నేను ఉన్నాను హెల్ప్ చేస్తున్నాను, లేకపోతే మా శ్వేతమ్మ well and good all in one అనమాట, అన్నీ చేసేస్తుంది. నేర్చుకుందంటే మైండ్లో మా పాప ఒకటి ఈమె ఒకటి. ఈ పిల్లలు వంటలు వచ్చినాక మేము మర్చిపోయాం. Thank you తల్లి.
సరిపోయింది కదా?
ఇంత కరకరలాడుతుందో, చాలా బాగుంది, గుల్లగా.
అంతా కొలతలోనే ఉంటుందండి. మీరు చక్కగా పిండి కలుపుకుని వేసుకుంటే చక్కగా వస్తాయి మీకు, అసలు బయట కొనుక్కోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఇందాక జంతికలు వేయడం స్టార్ట్ చేసినప్పుడు మంచు జస్ట్ పడుతూ ఉంది. అండ్ ఇప్పుడు చూసారా, చక్కగా మంచు అంతా వైట్గా కవర్ చేసేసింది. వెనకంతా కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఇంత చల్లటి క్లైమేట్లో అసలు ఇలా వేడివేడిగా వంట చేస్తుంటే భలే అనిపిస్తుందండి. పకోడీలు కానీ, బజ్జీలు కానీ, పునుగులు కానీ, అసలు విజయవాడ వాళ్ళకి పునుగులు అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు కదా. సో ఇవి చేస్తుంటే ఆ క్లైమేట్లో నాకు పునుగులే గుర్తొచ్చాయి. మీలో ఎంతమందికి పునుగులు అంటే ఇష్టం? ముఖ్యంగా విజయవాడలో పునుగులు చాలా బాగుంటాయి. నా కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ నేను కూడా జంతికలు వేస్తున్నాను. కొన్ని అత్తయ్య చేశారు, కొన్ని నేను చేశాను. అండ్ చక్కగా ఇలా వేయించుకుని మనం తీసుకుంటే చాలా బాగా వస్తాయి. సో చూసారు కదా, కరకరలాడే జంతికలు అయితే రెడీ అయిపోయాయి. సో రెసిపీ చూసుకున్నారు కదా, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then take care, bye.
Bye bye.